రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్ విశాఖ రానున్న సందర్భంగా టెన్షన్ వాతావరణం నెలకొంది. అధినేత పర్యటనపై పోలీసులు ఆంక్షలు విధించడంతో వైసీపీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాంతో ఉద్రిక్తతలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లా పర్యటన సందర్భంగా జగన్ కాసేపట్లో విశాఖ నగరానికి రానున్నారు. మాకవరపాలెం మెడికల్ కాలేజీని ఆయన సందర్శించనున్నారు. ఇక విశాఖ విమానాశ్రయం నుంచి NAD కొత్త రోడ్డు, వేపగుంట జంక్షన్, సరిపల్లి జంక్షన్, అలాగే అనకాపల్లి మీదుగా మాకవరపాలెం చేరుకుంటారు జగన్. వైద్య కళాశాల పరిశీలన అనంతరం తిరిగి విశాఖ చేరుకునున్నారు. నగరంలోని KGHలో చికిత్స పొందుతున్న కురుపాం గురుకుల పాఠశాల విద్యార్థులను అధినేత పరామర్శిస్తారు. వైసీపీ అధినేత జగన్ విశాఖ రానున్న సందర్భంగా టెన్షన్ వాతావరణం నెలకొంది. అధినేత పర్యటనపై పోలీసులు ఆంక్షలు విధించడంతో వైసీపీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాంతో ఉద్రిక్తతలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉమ్మడి విశాఖ జిల్లా పర్యటన సందర్భంగా జగన్ కాసేపట్లో విశాఖ నగరానికి రానున్నారు. మాకవరపాలెం మెడికల్ కాలేజీని ఆయన సందర్శించనున్నారు. అయితే విశాఖ విమానాశ్రయం నుంచి NAD కొత్త రోడ్డు, వేపగుంట జంక్షన్, సరిపల్లి జంక్షన్, అనకాపల్లి మీదుగా మాకవరపాలెం చేరుకుంటారు జగన్. వైద్య కళాశాల పరిశీలన అనంతరం ఇక తిరిగి విశాఖ చేరుకోనున్నారు. నగరంలోని KGHలో చికిత్స పొందుతున్న కురుపాం గురుకుల పాఠశాల విద్యార్థులను అధినేత పరామర్శిస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ఉత్తరాంధ్ర ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. కన్నబాబు, చెప్పండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning Radhika. ఏదైతే ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి జగన్ పర్యటన కొంత ఉత్కంఠమైనటువంటి వాతావరణం నెలకొనే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే ఉమ్మడి విశాఖకు సంబంధించినటువంటి అనకాపల్లి జిల్లా మాకవరపాలెంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్, అంటే కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఒక ఇష్యూ గత కొద్ది రోజులుగా వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ అయ్యన్న పాత్రుడు ఎవరైతే స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడినటువంటి ఒక ఘాటైన వ్యాఖ్యలకు గాను ఏదైతే మాకవరపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజీని సందర్శించేందుకు జగన్ వెళ్ళనున్నట్లుగా ముందు ఒక ఇది ఇష్యూ అయితే నడిచింది. దీనికి సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ కూడా బాహ్య ప్రపంచానికి చూపించే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఏదైతే గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి అనేక రకాల మెడికల్ కాలేజీ ఇష్యూకి సంబంధించినటువంటి వాటిపై ఇప్పటికే కొంత స్పష్టత అయితే తీసుకొచ్చి ప్రజలకు చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ముందు అనుకున్న షెడ్యూల్ ప్రకారంగా విశాఖకు చేరుకుని విశాఖ నేరుగా స్టీల్ ప్లాంట్ మీదుగా వెళ్లాల్సినటువంటి రూట్ మ్యాప్ కాస్త ఏవైతే పోలీసులు కొన్ని ఆంక్షలను అయితే నిర్వహించారో ఈ ఆంక్షలు నిర్వహించినటువంటి క్రమంలో విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి NAD నుంచి ఏదైతే గోపాలపట్నం మీదుగా పెందుర్తి చేరుకుంటారు. పెందుర్తి నుంచి అనకాపల్లి, అనకాపల్లి నుంచి తాళ్లపాలెం, తాళ్లపాలెం నుంచి మాకవరపాలెం అయితే చేరుకునే విధంగా పోలీసులు అయితే కొన్ని ఆంక్షలతో కూడినటువంటి రూట్ మ్యాప్ అయితే విధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి కారణం ఏంటి అంటే ఇవాళ విశాఖపట్నం వేదికగా ఏదైతే వరల్డ్ కప్, ఏదైతే మహిళల వరల్డ్ కప్ కూడా విశాఖపట్నంలో జరగబోతుంది. ఈ వరల్డ్ కప్ కు సంబంధించినటువంటి క్రమంలో దేశ విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున అయితే విశాఖకు చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు వాళ్ళు రెండు కూడా ఒకే సమయంలో గనక వస్తే గనక గడిచిన కొద్ది రోజుల క్రితం ఏదైతే తమిళనాడులో జరిగినటువంటి ఒక ఇష్యూ తొక్కిసలాటలో కొంతమంది ప్రాణం అయితే పోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ క్రమంలోనే ఇలాంటి ఏవైనా తొక్కిసలాటలు కానీ ఏవైనా ఘటనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పోలీసులు పూర్తి స్థాయిలో ఆ కండిషన్స్ తో కూడినటువంటి షరతులతో కూడినటువంటి రూట్ మ్యాప్ అయితే వీళ్ళకి ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. మొదట వీలైతే ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పినప్పటికీ తర్వాత హెలికాప్టర్ చాపర్ ద్వారా కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పారు. ఇప్పుడు చూస్తే వీళ్ళందరికీ కూడా చాలా స్పష్టమైనటువంటి క్లారిటీగా NAD నుంచి వెళ్లే విధంగా ఒక రూట్ మ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే విశాఖలో జరుగుతున్నటువంటి అనేక విషయాలపై జగన్మోహన్ రెడ్డికి ఒక తెగ ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ ఏదైతే లాస్ట్ టైం జరిగినటువంటి కోవిడ్ టైంలో మాస్కుల కోసం పోరాటం చేసి ప్రశ్నించినటువంటి సుధాకర్ ను వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు చంపారంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి విశాఖ నర్సీపట్నంలో పెద్ద పెద్ద హోర్డింగ్ బోర్డులు అయితే ఏర్పాటు చేసి కొన్ని దళిత సంఘాల నాయకులు అలాగే ఎవరైతే సుధాకర్ కు సానుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా వాళ్ళ బంధువులతో సహా కూడా పెద్ద ఎత్తున ప్లకార్డ్స్ అలాగే హోల్డింగ్ బోర్డులు పెట్టి నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదట విశాఖ వచ్చి మాకవరపాలెం నర్సీపట్నం సందర్శించే ముందు సుధాకర్ చావుకి గల కారణాలు, వాళ్ళకి న్యాయం జస్టిస్ చేసిన తర్వాత మీరు రావాలంటూ కూడా ఒక పక్క, మరో పక్క పోలీసులు అనేక ఆంక్షల నడుమ ఈ ఇష్యూ అంతా కూడా తలెత్తుతున్న పరిస్థితి ఉంది. అసలు ఎలా జరుగుతుంది? ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి టూర్ ఎక్కడ పెట్టినా ఆ ప్రాంతంలో ఎంతో కొంత అలజడి వాతావరణం కనబడుతుంటుంది. పెద్ద ఎత్తున జన సమీకరణ అయితే జరుగుతూ ఉంటుంది. వేలాది మంది ఎవరైతే కార్యకర్తలు ఎవరు ఉంటారో జగన్మోహన్ రెడ్డి చూసేందుకు లేదా ఈ ప్రోగ్రాంలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున రావడం, అక్కడక్కడ కొన్ని సంఘటనల నడుమ కొన్ని తొక్కిసలాట్లు, లాస్ట్ టైం కూడా ఇలాగే ఇష్యూలో ఒక మనిషి కూడా చనిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగితే గనక వరల్డ్ కప్ కు సంబంధించినటువంటి ఇష్యూ ఒక పక్క నడుస్తూ ఉంటే ఏదైనా జరిగితే నేషనల్ మీడియాతో సహా లోకల్ మీడియా మొత్తం అంతా ఇదే ఉంటుంది. కాబట్టి ఏదైనా ఇష్యూ బయట ప్రపంచానికి తెలిసి విశాఖ క్రాట్ అయితే ఖ్యాతి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో చాలా ఆంక్షల నడుమ ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో అంటే మాకవరపాలెంలో ఉన్న మెడికల్ కాలేజీకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి వెళ్ళవలసిందిగా అయితే వీళ్ళు పోలీసులు అయితే కొన్ని పర్మిషన్స్ కండిషన్స్ కొన్ని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ నిన్న అర్ధరాత్రి మళ్ళీ షెడ్యూల్ కొన్ని మార్పులు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి కురపం గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ఆశ్రమ పాఠశాల విద్యార్థులు ఇప్పటికే జాండీస్ ప్రాబ్లంతో ఇప్పటికే ఇద్దరు విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరొక ఇద్దరు చనిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని విశాఖ KGH లో మెరుగైన వైద్యం కోసం అయితే చికిత్స అందించేందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళని కూడా కొంత పరామర్శించి అక్కడి నుంచి నేరుగా మళ్ళీ వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడ బయలుదేరే అవకాశం ఉంది. కాబట్టి అసలు ఏం జరుగుతుందనే విషయంపై, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విశాఖకు జగన్మోహన్ రెడ్డి రావడం, ఇక్కడ నుంచి ఈ సమస్యలన్నింటి మధ్యన ఏ రకంగా ఇప్పటికే చూసుకుంటే గన్నవరం ఎయిర్పోర్ట్ ఇష్యూ, గన్నవరం పోర్టుకు సంబంధించిన ఇష్యూ, ఏదైతే ఈ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఇష్యూ ఒకటి అవనివ్వండి, లేదా నక్కపల్లి దగ్గర బల్బ్ సంబంధించినటువంటి ఇష్యూస్ అవనండి, ఇవన్నిటికి సంబంధించినటువంటి వాటి నడుమ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి రావడం కొంత అలజడి వాతావరణం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణంలో జగన్ యొక్క పర్యటన జరిగే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది.
కన్నబాబు. రైట్ కన్నబాబు.